Kannappa title announce నుంచి సినిమా పూర్తి వరకు ఎప్పుడూ ట్రెండింగ్లో ఉంది. నార్త్ టు సౌత్ అన్ని వుడ్లకు సంబంధించిన ప్రధాన నటులు ఈ మూవీలో ఉన్నారు. కన్నప్ప సినిమా రిలీజ్కు ముందు భారీగా ప్రమోషన్స్ చేశారు. మాస్టర్ కాపీ రెడీగా ఉన్న సమయంలో కన్నప్ప నిర్మాతకు సెంట్రల్ టీమ్స్ షాక్ ఇచ్చాయి. హీరో, నిర్మాత మంచు విష్ణుకు చెందిన కార్యాలయాల్లో కేంద్ర జీఎస్టీ ఇంటెలిజెన్స్ విభాగం తనిఖీలు చేసింది. మాదాపూర్ కావూరి హిల్స్లోని ఆఫీసుల్లో రెండు బృందాలు తనిఖీలు చేశాయి. మంచు విష్ణు నిర్మించిన కన్నప్ప సినిమాకి సంబంధించి జీఎస్టీ చెల్లింపుల్లో తేడా ఉన్నట్లు అధికారులు అనుమానం వ్యక్తం చేశారు. సినిమా బడ్జెట్, జీఎస్టీ చెల్లింపుల ఫైల్స్ పరిశీలించారు. మరోవైపు విష్ణు కార్యాలయానికి సినీ నటుడు మోహన్ బాబు, రచయిత కోన వెంకట్ వెళ్లారు. జీఎస్టీ ఆఫీసర్స్ అడిగిన ప్రశ్నలకు సమాధానమిచ్చారు. ఇటు జీఎస్టీ తనిఖీలపై స్పందించిన మంచు విష్ణు రైట్స్ విషయం తనకు తెలియదన్నారు. అయినా ఇందులో దాచిపెట్టేదేమీ లేదని, జీఎస్టీ రైట్స్ తో తాము ఎక్కడెక్కడ అప్పులు చేశామో తెలుస్తుందన్నారు విష్ణు. మరోవైపు ఏపీ సర్కార్ కన్నప్ప టీంకు గుడ్ న్యూస్ చెప్పింది. 10 రోజుల పాటు టికెట్ ధరలు పెంచుకునేందుకు ప్రభుత్వం అనుమతిచ్చింది. సింగిల్ స్క్రీన్స్ మల్టీప్లెక్స్ల్లో హయ్యర్ క్లాస్ టికెట్ రేట్లు జీఎస్టీ కాకుండా 50 రూపాయలు పెంచుకునేందుకు ప్రభుత్వం ఓకే చెప్పింది. శుక్రవారం రిలీజ్ కానున్న Kannappa cinema Vishnu dream project. దాదాపు 10 ఏళ్లు ఆయన దీనికోసం వర్క్ చేశారు. ముఖేష్ కుమార్ సింగ్ తెరకెక్కించిన ఈ చిత్రంలో విష్ణు టైటిల్ పాత్ర పోషించగా, రుద్రగా ప్రభాస్, కిరాతకాగా మోహన్ లాల్, శివుడిగా అక్షయ్ కుమార్, పార్వతిగా కాజల్ అగర్వాల్, మహదేవ శాస్త్రిగా మోహన్ బాబు నటించారు.